ఇటీవల కాలంలో అనేక వింత ఘటనలు వార్తలలో ఉంటున్నాయి. ముఖ్యంగా పెళ్లిళ్లకు చెందిన ఘటనలు ఎక్కువగా రచ్చ చేస్తున్నాయి. కొన్ని ఘటనలు చూస్తుంటే నవ్వులు తెప్పించేవిగా ఉంటే మరికొన్ని మాత్రం షాక్ గురి చేసేవిగా ఉంటున్నాయి. మొత్తంగా భార్యాభర్తలకు చెందిన ఘటనలు ఎక్కువగా వార్తలలో ఉంటున్నాయి. ఇటీవల కాలంలో దంపతుల మర్డర్ స్టోరీలు ఎక్కువగా హల్చల్ చేస్తున్నాయి. అందుకే చాలా మంది అసలు పెళ్ళంటేనే భయపడిపోతున్నారు. కొంతమంది వెరైటీగా బామ్మలతో, రిలేటివ్స్ అన్నలు, అక్క చెల్లెలతో, అత్త వరుస వాళ్లతో ప్రేమలో పడుతున్నారు. కొంతమంది అమ్మాయిలు ముసలి వాళ్లతో కూడా పాడు పనులు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు తరచుగా వార్తల్లో ఉంటున్నాయి. తాజాగా యూపీలోని ముజఫర్ నగర్ లో జరిగిన ఘోరం ప్రస్తుతం వార్తలలో నిలిచింది. ముజఫర్ నగర్ కు చెందిన ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు. ఏడాదిగా వీళ్ళ మధ్య వ్యవహారం నడుస్తుంది. అయితే ఇటీవల ఒక యువతి ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. వెంటనే భయపడిపోయిన కుటుంబం వెళ్లి లోకల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇంతలో సదరు యువతి తన కజిన్ సోదరిని పెళ్లి చేసుకుని పెళ్లి దండలతో సహా ఇంటికి వచ్చారు. వీళ్లను చూసి అందరూ బిత్తరపోయారు. తాము ఏడాదిగా లవ్ లో ఉన్నామని, తమ ప్రేమను ఎలాగో ఒప్పుకోరని ఈ విధంగా పెళ్లి చేసుకున్నట్లుగా వాళ్ళు చెప్పారు. దీంతో ఇంట్లో వాళ్ళు తెల్లముఖం వేశారు. తమను వదిలేయాలని, ఇద్దరం పరస్పర అంగీకారంతోనే పెళ్లి చేసుకున్నామని తెలిపారు. ఇద్దరూ కలిసి జీవించాలని నిర్ణయం తీసుకోవడంతో ఒక గుడిలోకి వెళ్లి పెళ్లి చేసుకున్నామని చెప్పారు. పరస్పర అంగీకారంతోనే తాను వరుడిగా మారి చెల్లెను పెళ్లి చేసుకున్నానని చెప్పడంతో ఆ దంపతులకు పోలీసులు భద్రత కల్పించారు. మొత్తంగా ఈ ఘటన ప్రస్తుతం వార్తలలో నిలిచింది. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.